Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు అయితే మనకు బుధవారం ఈరోజు. అండ్ ఈరోజు అయితే వెళ్ళినా నేను. ఈరోజు వెళ్ళినా మనకి ఏంటంటే మన బండి కొంచెం ట్రబుల్ ఇస్తుంది కదా. ట్రబుల్ అంటే మనకి నడిపించుట్లా ఇట్లా ఎత్తేస్తుంది కొంచెం ముంగల్ టైరు. ఆ పని చేపించుకోవడానికైతే వెళ్తున్నా నేను. అండ్ ఆయిల్ చేంజ్ కూడా చేపియాలి, చాలా రోజులు అవుతుంది. అండ్ ఈరోజు బండికి ఖర్చు మొత్తం ఎంత వస్తుంది అండ్ ఈరోజు బిజినెస్ ఎంత చేస్తాం, ఏమేం పనులు చేపిస్తున్నా అనేది అయితే క్లియర్గా చూపిస్తా వీడియో మీకు. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త వాళ్ళు వస్తే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో అవ్వండి. అండ్ చలో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే నేను ప్రస్తుతం చక్కగా ఇక్కడికి వెళ్ళి డ్రాప్ అయితే పడలేదు మనకు, ఖాళీగా అయితే వెళ్తున్నా నేను మెకానిక్ దగ్గరికి. ఎందుకంటే మెకానిక్కి కాల్ చేసిన నేను, కాల్ చేస్తే బండ్లు అయితే లేవు, తొందరగా రమ్మని అయితే చెప్పిండు. వెళ్ళైతే మునుపు పని అయితే చేపిస్తున్నాం మనం. ఈరోజు ఎంత ఖర్చు వస్తుందో బండి చేపిస్తే మనం చూపిస్తాను. వీడియో అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి.
ఫైనల్గా మన బండి అయితే ట్రాల్ అయితే కొట్టి చూసిండు మెకానిక్. కొట్టి చూసి అయితే ఏమేమి పనులు ఉన్నాయో అన్నట్లు అయితే చూపించాను. ట్రాల్ అయితే కొట్టి చూడండి అన్న అయితే చెప్పాను. మెకానిక్ ఏంటంటే మన బండి అయితే ట్రాల్ అయితే కొట్టిండు. ఏంటంటే ముంగల్ టైర్ అయితే కొంచెం జంప్ అవుతుంది. అండ్ అలాగే ఏంటంటే లైట్ ఇంజన్లో సప్పుడు అయితే వస్తుంది, చూద్దామని అయితే చెప్పిండు.
ఫైనల్లీ గైస్ మనం మెకానిక్ షాప్ అయితే వచ్చేసినాం. బండి పని అయితే చేపిస్తున్నా. మన టైర్ బండి హార్డ్ పోతుంది కదా, మొత్తం పనులు అయితే చేపిస్తున్నా. మనోడైతే ఇస్తుండు మొత్తం పనులు. మన ఇప్పుడైతే మనం ప్రస్తుతం మన జీడిమెట్ల డిపో కాడ అయితే ఉన్నాం. పనులు అయితే చేపించుకుంటున్నాం బండి పని. మన బండి అయితే ఇది అండ్ రైన్ బై బోర్డు చూసుకోవచ్చు, మెకానిక్ బోర్డు ఇక్కడ.
మన బండికి ఏంటంటే రైట్ సైడ్ గుట్కా అయితే పోయింది. ఇది మన కొత్త గుట్కా. గుట్కా అయితే వేయించుకోమన్నాడు. రైట్ సైడ్ గుట్కా అయితే పోయింది. ఈ గుట్కా పోవడానికి కారణం ఏంటంటే మనకు గుంతల్లో పడితే అది కరిగిపోయింది. కరిగిపోవడం వల్ల మనకు కొంచెం బండి జట్కాలు ఇచ్చినట్లు అవుతుంది, అందువల్ల ప్రాబ్లం అయింది. ఇదే కొత్తది అయితే వేయించుకుంటున్నాం మనము. ఇది చూసుకోవచ్చు రైట్ సైడ్ గుట్కా. ఇది ఇది కొత్తది ఉంది. దీంట్లో నాలుగు లైన్స్ కనబడుతున్నాయి కదా మధ్యలో. ఈ నాలుగు లైన్స్లలో ఏంటంటే మనకు ఒక సైడ్ది కరిగిపోయింది పాతదాంది, ఇది కొత్తది. ఇది మనకు పాతదాంది ఒక సైడ్ది కరిగిపోవడం వల్ల జట్కాలు ఇస్తుంది లైట్గా బండి అయితే, అందువల్ల అయితే చేంజ్ చేయించిన నేను. అండ్ అలాగే ఏంటంటే మనకు కొంచెం పికప్ తక్కువ ఇస్తుండే బండి. అన్న ఏంటంటే బోర్ ఇప్పి అయితే సాఫ్ చేసిండు మంచిగా, కొంచెం లైట్గా మంచిగా పికప్ ఇచ్చి ఇస్తుంది ఇప్పుడు బండి. ఇప్పుడు దాని తర్వాత ఏంటంటే మనకు హెయిర్ హెయిర్ ఫిల్టర్ ఉంది. ఇది హెయిర్ ఫిల్టర్ అయితే సాఫ్ చేయించిన, చాలా రోజుల తర్వాత అయితే సాఫ్ చేయించిన.
పని అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చి అన్నం అయితే తిన్నాం. అండ్ బండి పని ఏమేమైందంటే మనకు బండికి మనం బోర్ పిస్టన్ అయితే సాఫ్ చేపించుకున్నాం. అలా అలాగే ఆయిల్ చేంజ్ చేపించుకున్నాం.
అండ్ అలాగే ఏంటంటే మనకు ఒక ఎక్సలేటర్ కేబుల్ అయితే వేసిండు. చిన్న చిన్న పనులు. అది ముంగల ఇది జంప్ అవ్వడానికి కారణం ఏంటంటే డెక్స్ డెక్స్ది ప్రాబ్లం ఉండే. ఆ డెక్స్ ప్రాబ్లం వల్ల అయితే జంప్ అవుతుండే. మళ్ళీ నాతో ఉన్న స్టెప్ని వేస్తే జంప్ కాలేదు, అది జంప్ కావట్లేదు. అండ్ డెక్స్ అయితే వేరే తీసుకోమన్నాడు. డెక్స్ వేరే తీసుకుంటే మనకు ప్రాబ్లం అయితే ఉండదని అయితే చెప్పిండు. ప్రస్తుతానికి మనకు ఆయిల్ చేంజ్ అండ్ అది మన గ్రీసింగ్ అండ్ బోర్ కొంచెం బోర్ సాఫ్ చేయించుకున్నా. అండ్ ఇది ఇది మనకేమంటారు ఎక్సలేటర్ కేబుల్ అండ్ మనకు గుట్కా, అది గుట్కా గుట్టా పోయిండే, ఆ గుట్కా గుట్టా వేయించుకున్నా. టోటలీ మనకు ఒక పన్నెండు వందలు ఖర్చు అయితే వచ్చింది. పన్నెండు వందలు అయితే ఖర్చు అయింది. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు నాలుగు పన్నెండు నిమిషాలు అవుతుంది. అండ్ ఇప్పుడు ర్యాపిడో అయితే ఆన్ చేసుకొని పెట్టుకున్నాను, నేను చూసుకోవచ్చు. ర్యాపిడో ఆన్ చేసుకున్నా అండ్ టైమింగ్ కూడా చూసుకోవచ్చు. టైమింగ్ వచ్చేసి చూసుకోవచ్చు నాలుగు పన్నెండు నిమిషాలు అవుతుంది. ఈ టైం నుండి మనం చేద్దాం. ఇప్పుడు ఎంత అవుతుందో చూపిస్తాను. ఒక పన్నెండు వందలు అయితే ఖర్చు అయితే బండికి అయితే పెట్టినాం. ఎప్పటి నుంచి చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి పడుతుంది అండి, ఎంత చేస్తాం అనేది అయితే చూపిస్తాను నేను. చూద్దాం ఎంత అవుతుందో.
మనకు ఫస్ట్ డ్రాప్ అయితే పడ్డది. వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా ఐదు గంటలకైతే పడ్డది. ఈ డ్రాప్ వచ్చేసి మనకు జీడిమెట్ల నుండి మనకు ఐడిపిఎల్ డ్రాపు. ఇది ఆరు కిలోమీటర్లు ఉండే, ఆరు కిలోమీటర్ల డ్రాప్ ఇది. ఈ డ్రాప్ ఇడిచిపెట్టిన తర్వాత మనకి ఏంటంటే అక్కడికి వెళ్ళి డ్రాపు <clears throat> wait చేయంగా వెయిట్ చేయంగా మనకు గాజుల రామారం డ్రాప్ అయితే పడుతుంది.
One one seven
ఈ డ్రాప్ అయితే వదిలేసినాం మనం. ఈ డ్రాప్కి ఏంటంటే ఆరు కిలోమీటర్లకు వన్ సెవెంటీన్ రూపీస్ యాడ్ అవుతుంది మనకు. చాలా తక్కువ అమౌంట్ ఇచ్చిండు. అండ్ సాయంత్రం ఐదు గంటల తర్వాత పెంచుతాడేమో అంటే మనం జీడిమెట్ల సైడ్ ఉంటే అసలు పెంచడబ్బా. జీడిమెట్ల సైడ్ అసలు డ్రాపులు చాలా తక్కువ పడతాయి. అండ్ అలాగే ఏంటంటే ఇక ఇది డ్రాప్ వదిలిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేసిన తర్వాత పడుతుంది మనకు డ్రాపు. అప్పటిదప్పుడే బ్యాక్ పడది.
ఇక్కడ చూస్తాను.
అండ్ ఈ డ్రాప్ పడిన తర్వాత ఏమవుతుంది అంటే మనకు చాలాసేపు అయితే వెయిట్ చేసినా కదా, వెయిట్ చేసి అనేది అది మనకు గాజుల రామారం డ్రాప్ పడంగా అయితే ఆ డ్రాప్ వదిలేసి అయితే చక్కగా ఇంటికైతే వచ్చేస్తాను నేను. టోటల్లీ మనం ర్యాపిడోలో టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఏమో చేస్తాం అంతే, బిజినెస్ అయితే చేయలేదు అసలు. అండ్ ఈరోజు ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much. Bye bye.